బేతంచెర్ల పట్టణంలో ఇప్పుడు చిన్మయి శ్రీ మెన్స్ వేర్ ఫ్యాషన్ జోన్ నూతన బ్రాంచ్ ప్రారంభమైంది. వీరి వద్ద నేటి యువతకు కావలసిన అన్ని రకముల బ్రాండెడ్ ట్రెండింగ్ డ్రెస్సులు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి చిన్మయి శ్రీ మెన్స్ వేర్ ను రండి, మీకు కావాల్సిన క్వాలిటీ ట్రెండింగ్ దుస్తులను కొనుగోలు చేయండి. పాత బస్టాండ్ నుండి కాస్త ముందుకు రాగానే అపోలో మెడికల్ పక్కనే కనిపిస్తుంది Chinmayi Sri men's wear fashion zone.
Bethamcherla పట్టణంలోని సంజీవ్ నగర్ కాలనీలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు బుగ్గన అర్జున్ రెడ్డి మంగళవారం సాయంత్రం పర్యటించారు. తమ కాలనీకి వచ్చిన బుగ్గన అర్జున్ రెడ్డికి కాలనీ ప్రజలు సమస్యలు తెలుపుకున్నారు. కాలనీలో నెలకొన్న రోడ్డు మరియు నీటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదని, అదేవిధంగా కొత్త పింఛన్లు రావడం లేదని, కుటుంబంలో పిల్లల బర్త్ సర్టిఫికేట్ సమస్యల గురించి బుగ్గన్న అర్జున్ రెడ్డికి వివరించారు. ఈ ప్రభుత్వం మహిళలకు 1500 రూపాయలు ఇస్తానని ఇవ్వలేదని, ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఊసేలేదని, ఈ ప్రభుత్వం చెప్పింది సూపర్ 6 కాదు సూపర్ 0 అని బుగ్గన అర్జున్ రెడ్డి విమర్శించారు. రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని యువనేత బుగ్గన అర్జున్ రెడ్డి ప్రజలను కోరారు.
మనం ఇంటి దగ్గరకు వస్తే వాళ్ళకి కనిపించలేదు.
చాలా మంది బాధపడుతున్నారు. ముసలోళ్ళు కూడా పింఛన్ మాకు ఇంత చేసేది కదా, ఇప్పుడు ఆడకవే చేసుకోవాలి, క్యాష్ కానీ మాకు వేసినప్పుడే బాగుండే, మాకు రావాలా.
మీకు ఇప్పుడు స్థలాలు ఇస్తానని చెప్పి అన్ని జిరాక్స్ ఇస్తున్నారు. స్థలం ఏడని ఇస్తారు? మళ్ళీ ఊరికి అన్ని జిరాక్స్
మోసం మళ్ళీ మోసం.
ఆల్రెడీ ఇచ్చినారు 3 సెంట్లది.
పాత బస్టాండ్ నుండి కాస్త ముందుకు రాగానే అపోలో మెడికల్ పక్కనే కనిపిస్తుంది Chinmayi Sri men's wear fashion zone.
ఒకటి.
సంతకాలు పెట్టి ఇచ్చినారు కదా మళ్ళీ బాండ్ పేపర్ మీద, ఏమైంది ఇప్పుడు? కేవలం సచివాలయానికి 18 కోట్లు వచ్చినాయంట చూడు. అప్పుడు ప్యాంప్లెట్లు అందలేదా అందరికి? కొట్టించింటే కదా, పోయి అడగాలి మీరు ప్రభుత్వాన్ని.
ముఖ్యంగా నీరే లేదు సార్, ఇంకా ఏం లేదు పథకాల గురించి అది మెయిన్గా ఏంటంటే సార్, మాకు క్యాష్ లేదు సార్.
ఈసారి ఓట్ల కోసం అడగడానికి వస్తారు కదా.
కానీ అప్పటికి లేదు. ఇప్పటికన్నా ఏదైనా నెక్స్ట్ టైం మనకు ఉందంటే మన క్యాష్ ఉంటే మాకు ఎక్కడొక్కడ విలువ ఉంటుంది అన్నమాట. మాకు మెయిన్
ఉందంటే కాదు, నెక్స్ట్ వచ్చేది మన గవర్నమెంట్ ఖచ్చితంగా చేయాలి సార్. వాళ్ళు మనకు ఓసి వచ్చింది, ఓసి వచ్చింది ఒకటే మరి బీసీ కాదు, ఎస్సీ ఉంది, ఓసి వచ్చింది.
ముసలోడు 10th చదివి బంద్ చేసినాడు సార్. ఈడ 10th చదివి బంద్ చేసినాడు. ఇంకా ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్ పోనీకే క్యాష్ అడుగుతున్నారు.
ఉన్నదే ఇప్పుడు ఇబ్బంది.
ఇబ్బంది.
ఏమైనా కావాల్సింది పోవాలన్నా స్కూల్లో పోవాలంటే మేము సర్టిఫికేట్ అడుగుతారు 10th అయిపోయినాక. ఇది చాలా ప్రాబ్లం అవుతుంది సార్ మాకు.
మహిళలకు మీకు 1500 ఇస్తామని కదమ్మా
ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు. 2 నెలలు అవుతుంది.
సిలిండర్లు ఎన్ని వచ్చినాయి?
సిలిండర్లు అయితే ఒకటే
ఒకటే.
సంవత్సరానికి 3 ఇస్తా అన్నాడు, కానీ ఇప్పుడు 2 నెలలు అవుతుంది ఒకటి.
50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు, ఎవరన్నా ఉన్నారా?
ఇంతవరకు పింఛన్లు ఎడతలేదు సార్.
ఏడ్చాలా? ఇది సూపర్ 6 కాదు, సూపర్ 0నే.
50 ఏళ్ళు అవుతుంది.
సూపర్ 6 కాదు, సూపర్ 0నే.
ఏం చెప్పినారు సార్?
మరి ఇచ్చినాడా?
అది లేదు, ఆడవాళ్ళకి కానీ లేదు. అప్పుడే బాగుండే.
ఏంది
సిలిండర్లు ఎన్ని ఇచ్చారు?
ఇద్దరు రా, ఈ పక్క రా.
సంవత్సరానికి 3 అన్నాడు, ఒకటి ఇచ్చినాడు, అయిపోయింది అంటున్నాడు.
మళ్ళీ రా.
అయిపోయింది. అతనికి నెలకు 1500 అకౌంట్లు వేస్తారు అన్నాడు, ఓటేసే వాళ్ళకల్లా.
నా బాధ చెప్తాను రా అంటే
ఇంకా 50 వేలకే, 50 ఏళ్ళకే పెన్షన్ అంట కదా, ఎవరికన్నా వస్తుందా 50 ఏళ్ళు దాటినాక పెన్షన్లు?
మహిళలకు ఒక కొత్త పెన్షన్ లేదు ఇంతవరకు.
ఎవరు రావడం లేదు.
కొత్త పెన్షన్ ఒకటి ఇచ్చిన ఇంతవరకు.
మళ్ళీ కాదమ్మా, ఒకటి సారి ప్రభుత్వం నుంచి మీటింగ్ పెట్టినప్పుడు సూపర్ 6 సూపర్ 6 సూపర్ 6 అన్నారు, సూపర్ 0 చేస్తున్నారు, మాకు ఏంది ఇది అని పోయి దబాయించి తీసుకోండి మీరు.
5 సంవత్సరాలు సార్ భర్త చనిపోయి పింఛన్ ఇంతవరకు రాలేదు.
ఎందుకు రావడం లేదు? 5 సంవత్సరాలు
అప్పుడు కార్డు అంటే మనం ప్రభుత్వంలో కార్డు వాళ్ళ అత్తగారి ఉండే రాలే, మార్పించుకున్నా కానీ ఇప్పుడు మన ప్రభుత్వంలో ఇద్దరం వచ్చింది.
మార్పించుకున్నాను. ఎప్పుడు మార్పించుకున్నావు? ఏడు ఓట్ల పడ్డ రోజు
మనం మన ప్రభుత్వంలో పెట్టింది అప్పుడు వచ్చింది.
అయితే మనం ఓట్లు పడే ముందర అయిపోయింటే అయిపోయింది. మరి ఈ ప్రభుత్వంలో ఎవరికి ఏమి ఇవ్వడం లేదు. ఇట్లుంది. ఎన్నిసార్లు మోసపోతామ్మా?
అప్పుడు జగనన్న సార్ వీళ్ళకు పొదుపులు వాళ్ళకు సున్నా వడ్డీ, ఆసరా, చేయూత, అసలు మహిళలకు ఎంత బాగా చూస్తున్నారంటే జగనన్న అంత బాగా చూస్తున్నారు.
చల్లగా కూర్చోవాలంటే ఫ్యాన్ గుర్తుకు వేయాలి,
ఏం డెవలప్ లేదు, ఏం లేదు.
చెమటలు కార్చాలంటే సైకిల్కి వేయాలి.
తొక్కి తొక్కి చెమటలు కడతాయి.